ప్రధానంగా కూడా నేను ఒక ప్రధానమైన ఎపిసోడ్ను తెర మీదకి తీసుకొచ్చిన ఆ ఎపిసోడ్కు సంబంధించి కూడా అందరికీ ఆశ్చర్యం కల్పించేదే. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాలలో బహుశా ఒక ముఖ్యమంత్రికి ఇన్ని రకాల కష్టాలు ఎప్పుడు వచ్చి ఉండవు, రావు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, బహుశా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి లేకపోతే కొత్త ముఖ్యమంత్రి అట, పాత ముఖ్యమంత్రి అట, ఇలాంటి చర్చలు ఎప్పుడూ రాలే. కానీ ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రికి చాలా కష్టాలు వచ్చినాయి. ఆ కష్టాలకు సంబంధించి ఒక్కొక్కటిగా కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే, చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే నిన్న ఒక పెద్ద సమస్య నేర్చిపడింది మన ముఖ్యమంత్రి గారికి. ఏం చేయాలనో ఏం కథనో అనేది కూడా ఆయనకు అర్థం కాని పరిస్థితి అయితే కనబడ్డది. ఒకసారి మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారి మీద తిరుగుబాటు అనేది మొదలైంది. ముఖ్యమంత్రి గారికి మీద ఎందుకు తిరుగుబాటు మొదలైంది? ముఖ్యమంత్రి గారికి సంబంధించి సొంత పార్టీ నేతలే పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి పీఠానికి కన్నేశారా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతుంది. నిన్నటి రోజున నేను చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీ అందరికీ తెలిసిన విషయమే ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా మనందరం చూసే ఎపిసోడ్ ఏదైనా ఉంది అంటే ఇగో ఇదే. ఎందుకు అంటే ఒక్కసారి మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కనబడుతున్నది ఎవరు? మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి యొక్క సతీమణి రాహుల్ గాంధీ, ఇటు సోనియా గాంధీకి సంబంధించి ప్రధానంగా కూడా మనం ఈ ఫోటోను చూడొచ్చు. ఇప్పుడు ఈ ఫోటో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అగ్గిరాజేస్తుంది. ఏ విధంగా అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కాబోయే ముఖ్యమంత్రి అంటూ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు మనం చాలా వరకు అయితే చూసాం ఏంటి, ఎక్కడ కూడా ఎక్కడ కూడా కనీసం ముఖ్యమంత్రి గారు తెలంగాణ నుంచి ఢిల్లీకి వెళ్తే పట్టించుకునే నాదుడే లేడు. ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇయ్యలే. ఎవరు రేవంత్ రెడ్డి గారికి ఇట్లా గాలి మోటార్ ఇట్లా ఎక్కి ఆడ దిగిండు, ఆడి గాలి మోటార్ ఈడెక్కిండు తప్ప అక్కడ ఉన్న ఏఐసిసి సభ్యులు కానీ ఎవరు కలవలే. ఇటు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఎవరు కలవలే, అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి. దాంతోపాటు ఏఐసిసి సభ్యులందరూ కూడా రేవంత్ రెడ్డికి దూరంగా ఉన్న పరిస్థితి. ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులన్నా ఈ తెలంగాణ భారతదేశానికి సంబంధించిన వాళ్ళనన్నా కలుస్తాడు అంటే అది కలవలే. సో మొత్తానికి మనోని టూరు తుస్తుమన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళగానే అపాయింట్మెంట్తో రాహుల్ గాంధీ, సోనియా గాంధీని కలవడం వెనుక మతలబేంటి? ఎందుకంటే ఇప్పటికే ఇది మూడో పరిణామం. ఏంటి అంటే అటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నారా చంద్రబాబు నాయుడిని కలిశారు, తర్వాత నారా లోకేష్ను కలిశారు, ఆ తర్వాత ఇప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కలవడం వెనుక మతలబ్ ఏంది అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చర్చ కొనసాగుతుంది. ఎందుకు అంటే ఒక బలమైన నేత, ఎందుకంటే మాజీ పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఎన్ని కుట్రలు చేయాలో, వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేసిండు. ఫైనల్గా ఈ ఫోటో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో రచ్చకు దారితీసింది. ఎందుకంటే భవిష్యత్తులో ముఖ్యమంత్రి ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే ఎపిసోడ్ తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన నేనే ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి హోదాకు సమానం, నేను గాలి మోటార్ వేసుకొని ఎక్కడైనా తిరగచ్చు అంటూ మంత్రులు ఎవరికి ఇచ్చినట్టు ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి వెహికల్లో ముఖ్యమంత్రికి సంబంధించి కేటాయించిన ఏదైతే హెలికాప్టర్ ఉంటుందో దాన్ని ఏంది అంటే చిన్న పోరాడు తోలినట్టుగా అందరూ మంత్రులు అందరూ కూడా ఎవరికి నచ్చినట్టు ఇంటికి పోవాలంటే ఇంటికి పోతారు, వాళ్ళ ఆఫీస్లో పోవాలంటే వాళ్ళ ఆఫీస్లో పోతారు, ఎక్కడికి పడితే అక్కడికి పోయి దాన్ని ఏంది అంటే దానికి ఉన్న హూందాతనాన్ని మొత్తాన్ని కూడా చెడగొట్టిళ్ళు. సో కానీ రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు మనం చూసినట్టుగా ఢిల్లీ రాజకీయాలకు సంబంధించి ఆజ్యం పోస్తున్నది. ఏంది అంటే ఢిల్లీకి సంబంధించిన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి సంబంధించి, లేకపోతే సోనియా గాంధీకి సంబంధించి ఇక్కడ తెలంగాణలో ఎవరిని ఫైనల్ చేస్తే వాళ్ళే ముఖ్యమంత్రి అనేది మనకు తెలుసు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అనేది ఢిల్లీ చేతిలో ఉంటుంది. ఆ ఢిల్లీ వాళ్ళు పెద్దలు ఏం చెప్తే ఇక్కడ తెలంగాణలో గదే నడుస్తుంది. సో ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి వారి యొక్క సతీమణి కలవడంతో పాపం రేవంత్ రెడ్డి అగ్గి మీద గుగ్గిలమవుతున్నాడట, భయపడుతున్నాడట, ఆందోళనకు చెందుతున్నాడట. అందుకోసమే వాళ్ళ స్నేహితులందరికీ వాళ్ళ దోస్తులందరికీ ఒక సంకేతం పంపించిండు అనేది విశ్వసనీయ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఏంటి అంటే మీరందరూ కూడా ఆలోచించవచ్చు, కాంగ్రెస్కు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిల్లట అంటే వాళ్ళ యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ వాళ్ళ అనుచరులు కానీ తన నమ్ముకున్న వారందరికీ కూడా చెప్పిండట, మనం సీఎం పదవిలో ఎంతకాలం ఉంటామో తెలియదు. ఇదే విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు కూడా చెప్పిండు. ఇందులో ఈరోజు భయంకరమైన నిజాలను బయటికి తీసుకురాబోతున్నా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏంది అంటే ఒక బాంబు వెల్చే వార్తలు అనుకోవచ్చు ఇవి ఈరోజు. ఏంది అంటే నారా చంద్రబాబు నాయుడు కూడా రేవంత్ రెడ్డికి ఒక సలహా ఇచ్చిండట. ఏమన్నా తెలుసా, నువ్వు ఎలాగో ఎక్కువ కాలం నిన్ను ఉంచరు, ముఖ్యమంత్రి పీఠంలో ఎలాగూ ఉండవు, చాలా తక్కువ కాలమే ఉంటావు, కాబట్టి పూర్తి స్థాయిలో కూడా నువ్వు కొత్త పార్టీ ఏర్పాట్లు చేసుకో, సంపాదించే అంత సంపాదించుకో అని చెప్పిండు. అయితే మొన్నటి వరకు సార్కి ఏంది అంటే బీజేపీలోకి పోదామని ఉండే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కూడా కేంద్రంలో కటకటా ఉంది. అది ఎప్పుడు బీహార్కు సంబంధించిన దోస్తులు దోస్తానం జరిగింది అనుకోండి కథమిగ. బీహార్కు సంబంధించిన దోస్తానం కనుక చెడిపోతే ఇక వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా టాటా బాయ్ బాయ్ అంటారు మోడీకి. మోడీ ప్రభుత్వం కూడా సెంట్రల్లో కూలిపోతుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చర్చ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ యొక్క గురువు గారైన నారా చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఎలాగూ ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల కాలం పీరియడ్కు సంబంధించి ముఖ్యమంత్రిగానైతే ఉంచే ఛాన్సెస్ అయితే ఎక్కడ లేవు, కాబట్టి నువ్వు కొత్త పార్టీకి సంబంధించిన ఏర్పాట్లు చేసుకో, ఉన్నన్ని రోజులు బాగా సంపాదించుకోర్రి, పూర్తి స్థాయిలో కూడా తర్వాత మనం ఏదైనా చేయొచ్చు అనేది ప్రధానంగా చర్చ జరిగింది. దాని పేరే హైడ్రా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి ఆర్థిక వనరులను సమకూర్చే బెదిరించనే కావచ్చు, భయపెట్టడానికి హైడ్రా పుట్టుకొచ్చింది అనేది చాలామంది రాజకీయ నాయకులు, విశ్లేషకులు కూడా బలంగా వాదిస్తున్న పరిస్థితి. ఈ హైడ్రాకు సంబంధించి ఎంత దూరం పోయింది అనేది కూడా ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇగో కార్పొరేషన్లు మున్సిపాలిటీలలో హైడ్రా ఏర్పాటుపై సర్కారుకు మున్సిపల్ శాఖ ప్రపోజల్. చెరువుల రక్షణకు సీసీ కెమెరాలు, ఫెన్సింగ్ సర్వేపై సూచనలు, టాస్క్ ఫోర్స్ కమిటీలు బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు, సీసీ కెమెరాలు ఎస్పీసీపీ ఆఫీసులకు అటాచ్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాష్ట్రంలోని మొత్తం దాదాపుగా నూట నలభై నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి, పద్నాలుగు కార్పొరేషన్లు ఉన్నాయి. వాటి పరిధిలో వేల సంఖ్యలో అయితే చెరువులు ఉన్నాయి. ఇదైతే నాకు తెలిసిన విషయమే. ఇక్కడెక్కడన్నా వీళ్ళు రాసిర్రేమో ఒక్కసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. చెరువులు నాలాల రక్షణకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా లాంటి వ్యవస్థ మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఏర్పాటు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ తరహా వ్యవస్థ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ తాజాగా ప్రతిపాదనలు పంపింది. రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ మున్సిపాలిటీలు, పద్నాలుగు కార్పొరేషన్లు ఉండగా వాటి పరిధిలో వేల సంఖ్యలో చెరువులు ఉన్నాయి. వాస్తవానికి వీటి విస్తీర్ణం వందల ఎకరాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం చాలా వరకు కుచించుకుపోయాయి. దీంతో చెరువుల రక్షణకు ప్రస్తుతం నామమాత్రంగా కూడా ఉన్న టాస్క్ ఫోర్స్ కమిటీలు బలోపేతం చేయడానికి పలు సూచనలు చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. చెప్పలే, రాష్ట్రంలో నూట నలభై నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి, దాంట్లో పద్నాలుగు కార్పొరేషన్లు ఉన్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా కార్పొరేషన్లకు సంబంధించి కూడా మున్సిపాలిటీకి సంబంధించి హైడ్రా అక్కడికి పోతుంది. మరి నిజంగానే హైడ్రా వస్తుంది, గుండెలు గుబేలు అంటున్నాయంటే ఏది లేదన్నా పేదోడి ఇల్లు కూల్చడానికి వచ్చేదే హైడ్రా, ధనవంతుడి దగ్గర ఉన్న ఆర్థిక మూలాలను గుంజుకునేదే హైడ్రా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నలలో వారి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి మున్సిపల్లో పెద్ద శాఖలో పోస్ట్లో ఉండి తన ఆధ్వర్యంలో నడుస్తున్నది హైడ్రా. నేను చెప్తున్నా చాలా క్లియర్, దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మదన పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం. రియాలిటీ రియాలిటీ వాస్తవాలను మీరు అందరూ కూడా తెలుసుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇది హైడ్రాకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే తెలంగాణ రాజ్యవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం చోటు చేసుకున్నది. ఈరోజు హైడ్రాకు సంబంధించి ఆ ఒకటే అంశం ఏంది అంటే తెలంగాణలో ఇప్పుడు హైడ్రా ఏ విధంగా ఉంది అంటే ఒకటే అంశం ప్రధానంగా కూడా మనందరం ఆలోచించాల్సిన పరిస్థితి ఏంటంటే ఈ హైడ్రా ఏం చేయబోతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని అంశాలకు సంబంధించిన ఎపిసోడ్ ఒకటే కనబడుతుంది. ఏంది అంటే ఈరోజు ప్రధానంగా కూడా హైడ్రా తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదో లాభం చేకూరుస్తుంది, ఇక్కడికి సంబంధించి జరుగుతుంది అనుకోవడం తప్పు. ఎగ్జాక్ట్గా వందకు వంద శాతం ఎవరు నమ్మినా ఎవరు ఏమనుకున్నా హైడ్రా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి ఆధ్వర్యంలో నుంచి అక్కడి అధికారి ఆధ్వర్యంలో నుంచి ఆర్థిక మూలాలు సంపాదించుకోవడానికి తెలంగాణలో మరో కొత్త పార్టీ పుట్టుకు రావడానికి హైడ్రా అంకురార్పణ చేసిందనుకోవచ్చు, శంకుస్థాపన చేసిందనుకోవచ్చు, లేకపోతే మూలం కూడా అనుకోవచ్చు, ఏదైనా అనుకోండి, కానీ ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ నేను చూపించిన ఫోటోలో ఉన్న వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఒక రకమైన కుట్ర జరిగింది. ఇప్పటికీ దానికి సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా నేను తీసుకొచ్చిన, ఎందుకంటే ఇదంతా మీకు తెలవాలి. భవిష్యత్తులో ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు ఎక్కడ ఏకుమేకైతాడు, ఈయన ముఖ్యమంత్రి ప్రపోజల్గా ఎక్కడ ప్రభుత్వం పంపిస్తుంది, ఇలా పంపించడం వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది ఏర్పడుతుందని ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి తన యొక్క అనుచర బలగంతో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అంశాన్ని తెర మీద తీసుకొచ్చాడు. ఏంది అంటే పై అక్రమంగా ప్రచారం చేయడం, దుష్ప్రచారం చేయడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం చేసిండు. ఎందుకు అంటే తన యొక్క సొంత భజన మీడియా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఆఖరికి జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ దాకా పోయి అక్కడ పంచాయతీ అంతా తేలేదాకా కనబడింది అంటే, అక్కడ కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి కనబడింది అంటే ఒకసారి ఆలోచించరు. సో ఇప్పుడు తాను ఊహించిందే నిజమైంది, తాను భయపడిందే నిజమైంది, తాను కలగన్నదే నిజమైంది. మొత్తానికి కొత్త ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జరిగే ఎపిసోడ్ ఇది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి ఇటు రాహుల్ గాంధీని అటు సోనియా గాంధీని కలవడం వెనుక మతలబ్ ఏంటి అనేది కూడా మనం ఆలోచించాలి. ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది, దీని మీద ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూడ వేచి చూడాలి. ఎందుకంటే రాజకీయాలలో తెలంగాణ అని కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా, అటు మహారాష్ట్ర అయినా, కర్ణాటక అయినా, మళ్ళీ ఛత్తీస్గఢ్ అయినా, మీరు కొన్ని రాష్ట్రాలను ఎప్పటికప్పుడు కూడా మనం కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే బతుకుతున్నాం, మన రాష్ట్రానికి సంబంధించే చూస్తే సరిపోతుంది అనుకోవడం మన మూర్ఖత్వం. ఎందుకంటే పక్క రాష్ట్రాలలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కుట్రలు చేయడానికి లేదు. ఎందుకంటే ఒక స్పష్టమైన మెజార్టీతో ప్రభుత్వం అధికారంలోకి రాలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళు బీహార్కు సంబంధించిన తమ్ముళ్ళైనా అన్నలైనా మోడీని బాయ్ బాయ్ అంటే అక్కడ ప్రభుత్వం పడిపోతుంది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత స్కోప్ కూడా లేదు. బెదిరించో బల భయపెట్టో పడగొట్టడానికి ఇక్కడ అంత సీన్ లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ తెలంగాణలో సిండికేట్ రాజకీయాలు నడుస్తున్నాయి. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే మన తెలంగాణ రాష్ట్రంలో సిండికేట్, నేను బలంగా వాదిస్తున్నా, సిండికేట్ రాజకీయాలు నడుస్తున్నాయి. నేను క్లియర్గా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాకున్న పక్కా సమాచారంతో చెప్తున్నా. ఇక్కడ పార్టీలు ఏదైనప్పటికీ ఒక పార్టీ నుండి ఒకరు, ఇంకొక పార్టీ నుండి ఒకరు, ఇట్లా ఏ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఒక సిండికేట్గా ఏర్పడి వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాష్ట్రాన్ని మనమే శాసించాలి, ఇక కొత్త వాడెవరూ రాకూడదు, రాష్ట్రాన్ని మన చేతులలోనే ఉంచాలి అని చెప్పేసి చాలామందికి తెలియకుండా పాపం ఎగేస్తా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఏంది అంటే కులాలను పట్టుకుని ఏడుస్తారు. వాస్తవ విషయం ఏంటంటే తెలంగాణలో రాజకీయాలు సిండికేట్ అయినాయి.
అందరూ ఒకటే, బయటికి మాత్రమే పెద్ద తేడా కనబడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానికి సంబంధించిన ఆడియోలు వీడియోలు అన్నీ మనకున్నాయి. ప్రభుత్వం ఎప్పుడైతే పడిపోబోతుందో, ప్రభుత్వానికి సంబంధించి ఎప్పుడైతే డెడ్ లైన్ వస్తుందో అప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ ఇదే లైవ్లో నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా ఎగ్జాక్ట్గా. ఎందుకంటే రాజకీయాలన్నీ పూర్తి స్థాయిలో కూడా సిండికేట్ అయ్యారు. మీరు చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోరు. రైట్, ఇక మరో అంశం.